పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము మేషలగ్నంలో జన్మించినటువంటి వారికి వివాహ యోగం ఏ విధంగా ఉంటుంది, ఏ గ్రహాలు ఏ స్థానాలలో ఉంటే వివాహ జీవితం అనుకూలంగా ఉంటుంది, ఏ గ్రహాలు ఏ స్థానాలలో ఉంటే వివాహ జీవితం ప్రతికూలంగా ఉంటుంది, ఎటువంటి సమస్యలు పొందుతారు అనేటటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఈ వీడియో చూడటానికంటే ముందు ప్రేక్షక మహాశయులకు చిన్న విజ్ఞప్తి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే మీకు బెల్ సింబల్ కనిపిస్తుంది, బెల్ సింబల్ కూడా టచ్ చేయండి. మేషలగ్నం వారికి వివాహ జీవితం ఏ విధంగా ఉంటుంది, వివాహ యోగం ఎలా కలుగుతుంది, మేషలగ్నము వివాహ యోగం. మేషలగ్నం అంటే లగ్నాధిపతి కుజుడు. వివాహ స్థానం అంటే ప్రతి రాశి నుంచి సెవెంత్ హౌస్ అంటే ఏడవ స్థానాన్నే కళత్ర స్థానము అంటాము. మేషలగ్నానికి సెవెంత్ హౌస్ అంటే కళత్ర స్థానం ఎవరంటే తులారాశి. ఆ రాశ్యాధిపతి ఎవరు అంటే శుక్రుడు, అంటే సప్తమాధిపతి శుక్రుడు. ఇక్కడ నైసర్గిక కళత్రకారకుడు కూడా శుక్రుడు కావటంతో మేషలగ్నం వారికి వివాహం కావాలి, వివాహం జరగాలి, లేదా జరిగినటువంటి వివాహంలో ఎలాంటి ఆటంకాలు ఆటుపోట్లు లేకుండా ఉండాలి అంటే శుక్రబలం అనేటటువంటిది చాలా అవసరం. శుక్రుడి యొక్క బలము కనుక ఉంటే అద్భుతమైనటువంటి యోగాన్ని పొందుతారు శుక్రబలం. మరి ఆ శుక్రబలము కనుక లేకపోతే వివాహ జీవితంలో అనేక రకాల సమస్యలు కలుగుతూ ఉంటాయి. అంటే అది మగవారికైనా ఆడవారికైనా, మగవారి జాతకంలో కనుక అయితే శుక్రుడి యొక్క బలం ఉండాలి, ఆడవారి జాతకంలో కనుక అయితే కుజుడి యొక్క బలంగా ఉండాలి. కారణం ఏమిటంటే కుజ శుక్రగ్రహాలు రెండూ కూడా జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రధానంగా వివాహ కారక గ్రహాలు అని చెప్పాలి. మరి ఈ లగ్నానికి సప్తమాధిపతి అయినటువంటి శుక్రుడు అనుకూలంగా ఉంటే వివాహం జరుగుతుంది అని చెప్పుకున్నాం. ఇంకా వివాహం జరగాలి అంటే మేషలగ్నం వారికి లగ్నాధిపతి మరియు సప్తమాధిపతి, అలానే భాగ్య వ్యయాధిపతి. భాగ్యస్థానం అంటే తొమ్మిదవ స్థానము, వ్యయస్థానం అంటే పన్నెండవ స్థానము. ఈ రెండు స్థానాలకు అధిపతి ఎవరు అంటే గురుడు. కాబట్టి ఈ అంటే కుజుడు, శుక్రుడు, గురుడు ఈ మూడు గ్రహాలు కనుక అనుకూలంగా ఉండి చంద్రబలం కూడా చక్కగా కనుక ఉన్నట్లయితే వివాహ జీవితం అద్భుతంగా ఉంటుంది. అసలు మనం కొన్ని పాయింట్లను పరిశీలిద్దాం. ఇది మొత్తం మీద కనుక తీసుకుంటే చాలా లెంగ్దీ వీడియో అవుతుంది కాబట్టి దీన్ని వీలైతే రెండు పార్ట్లుగా చేసుకోవటానికి ప్రయత్నిద్దాం మనం.
ఇక్కడ మొట్టమొదటి పాయింట్ ఏంటంటే మేషలగ్నం వారికి వివాహ జీవితం సక్రమంగా ఉండాలి. వివాహ యోగం ఎలా ఉంటుందని తెలుసుకోవాలంటే మేష లగ్నాధిపతి అయినటువంటి కుజుడు సప్తమ స్థానంలో ఉండి, సప్తమ స్థానం అంటే వివాహ స్థానం అని చెప్పుకున్నాం, సప్తమ స్థానంలో ఉండి మేష లగ్నంలోనే శని యొక్క ప్రభావం కనుక ఉంటే, శని మేష మేషమనేటటువంటి శనికి నీచ స్థానం, మేషంలో శని కనుక ఉంటే ఆ జాతకులకు ద్వితీయ వివాహం జరుగుతుంది, అంటే సెకండ్ మ్యారేజ్ జరుగుతుంది. అంటే ఏమిటి, ఫస్ట్ మ్యారేజ్ ఫెయిల్ అవుతుంది. కారణం ఏమిటంటే లగ్నంలో శని ఉంటాడు, సప్తమ స్థానంలో కుజుడు ఉంటాడు. ఈ రెండూ కూడా కుజశని గ్రహాలు రెండూ కూడా శత్రుగ్రహాలు. రెండు శత్రుగ్రహాల యొక్క వీక్షణం జన్మలగ్నములో ఏర్పడినప్పుడు ఖచ్చితంగా మ్యారిటల్ కాంప్లికేషన్స్ అనేటటువంటివి ఏర్పడతాయి. వివాహం అస్తవ్యస్తంగా మారుతుంది, వివాహం చెడిపోతుంది. అటువంటి సందర్భంలో ఈ రకమైనటువంటి ఎవరి జాతకంలోనైతే కనిపిస్తే అటువంటి వారు ఆ దోష నివారణ చేయించుకుంటే ఇటువంటి బ్యాడ్ ఇంపాక్ట్ అనేటటువంటిది కలగదు. రెండవది ఏమిటంటే ఏదైనా సరే పాపగ్రహం ఆరు రెండు అంటే షష్టంలో కానీ ద్వితీయంలో కానీ లగ్నాధిపతులతో కానీ కనుక కలిసి ఉన్నట్లయితే వివాహం జరుగుతుంది. కానీ వివాహం జరిగిన తర్వాత వివాహ జీవితంలో అన్యోన్యత లోపిస్తుంది. కారణం ఏమిటంటే మగవాళ్ళైతే పరస్త్రీలతోటి, ఆడవాళ్ళైతే పరపురుషుల యొక్క సాంగత్యాన్ని కోరుకుంటారు. ఇది కూడా ఒక ప్రధానమైనటువంటి దోషమనే చెప్పాలి. తరువాత గురుడు కానీ బుధుడు కానీ ఈ రెండు గ్రహాలు కనుక సప్తమ స్థానంలో ఉంటే అప్పుడు కూడా ఈ మేష లగ్నంలో జన్మించినటువంటి వారు పరస్త్రీలతోటి పరపురుషులతోటి సంబంధాలు పెట్టుకుంటూ ఉంటారు. అప్పుడు కూడా వివాహ జీవితం అనేటటువంటిది అనుకూలంగా ఉండదు. తర్వాత నాలుగవ పాయింట్ కనుక తీసుకుంటే కేవలం శుక్రుడు మాత్రమే సప్తమ స్థానంలో ఉన్నాడు, ఇక ఏ గ్రహాలు లేవు. కేవలం సప్తమ స్థానంలో శుక్రుడు మాత్రమే ఉండి ఆ శుక్రుడి మీద పాపగ్రహాల యొక్క వీక్షణం కనుక ఉన్నట్లయితే, పాపగ్రహాల వీక్షణం అంటే శని పాపగ్రహము, రాహు పాపగ్రహము, కేతు పాపగ్రహము, ఇలాంటి పాపగ్రహాల యొక్క వీక్షణం కనుక ఉన్నట్లయితే అప్పుడు ఖచ్చితంగా వివాహం అనేటటువంటిది ఫెయిల్ అయిపోతుంది, కళత్ర వియోగం జరుగుతుంది. కళత్ర వియోగం అంటే భార్యా వియోగం జరుగుతుంది లేదా భర్తృవియోగం జరుగుతుంది. మగవాళ్ళకైతే భార్యా వియోగం, ఆడవాళ్ళకైతే భర్తృవియోగం జరుగుతుంది. ఇటువంటి గ్రహస్థితి మనకు కనిపించినప్పుడు దానికి సంబంధించిన పరిహారం చేసుకుంటే ఆ సమస్య రాకుండా ఉంటుంది. తరువాత లగ్నంలో శని చంద్రగ్రహాలు ఉండి సప్తమంలో రవి గనక ఉన్నట్లయితే వివాహ జీవితం సానుకూలంగా ఉండదు. ఎందుకు ఉండదో చెప్తాను. ఇక్కడ లగ్నంలో శని చంద్రగ్రహాలు ఉంటాయి, సప్తమంలో రవి ఉంటాడు. లగ్నంలో శని నీచం అంటే మేషరాశి శనికి నీచ స్థానం, అలానే సప్తమ స్థానం రవికి నీచ స్థానం. రవి మరియు శని రెండు గ్రహాలు కూడా పరస్పర శత్రుగ్రహాలు.
పైగా సప్తమ వీక్షణంతో ఒక రాశిని అంటే ఒక గ్రహాన్ని మరొక గ్రహం చూసుకుంటూ ఉంటుంది. ఎప్పుడైతే శని రవిలు పరస్పర వీక్షణంలో ఉంటారో అప్పుడు పితృదోషం కూడా ఏర్పడుతుంది. కాబట్టి వివాహం జరగటం అత్యంత కష్టంగా మారుతుంది. వివాహం జరిగినా సరే వారి వివాహ జీవితంలో అన్యోన్యత ఉండదు. వివాహమైనా సరే బ్రహ్మచారిలాగానే వాళ్ళు జీవిస్తూ ఉంటారు. తర్వాత పన్నెండవ స్థానం అంటే వ్యయస్థానంలో శని ఉండి రెండవ వ్యయస్థానంలో శని, రెండవ స్థానంలో రవి ఉండగా కుజుడు కనుక నీచ స్థానంలో ఉన్నా లేదా పాప స్థానాలలో కనుక ఉన్నట్లయితే అప్పుడు అసలు వారికి వివాహం కావటం అత్యంత కష్టంగా ఉంటుంది. మనం ఈ కాలంలో కనుక తీసుకుంటే ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాలు వచ్చినా సరే ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ వివాహం కాకుండా ఇంకా ఇంకా ఎదురు చూస్తూనే ఉంటారు. దానికి కారణం ఏమై ఉంటుందంటే ఇప్పుడు చెప్పినటువంటి గ్రహస్థితి కనుక వారి జన్మలగ్నంలో కనుక ఉంటే ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే వివాహం కుదరదు, దగ్గర దాకా వచ్చి పోతూ ఉంటుంది. మరొక పాయింట్ కనుక మనం గమనించినట్లయితే ఆరవ స్థానంలో శని ఉండి ఎనిమిదవ స్థానంలో రవి ఉండగా, ఆరవ స్థానంలో శని, ఎనిమిదవ స్థానంలో రవి, ఈ రెండు చూడండి, ఆరు ఎనిమిది స్థానాలు రెండు కూడా పాపస్థానాలు. ఈ ఆరవ స్థానంలో శని, ఎనిమిదవ స్థానంలో రవి ఉండగా శుక్రుడు కనుక బలహీనపడినట్లయితే ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా వివాహం కలగదు. ఆ వివాహ యోగం అనేటటువంటిది వారికి రాదు. అటువంటి సందర్భంలో ఆ గ్రహాలకు సంబంధించినటువంటి శాంతి చేయించుకోవటం, దానికి సంబంధించినటువంటి పరిహారం చేయించుకుంటే కళ్యాణ ఘడియలు అనేటటువంటివి వస్తాయి. తరువాత శుక్రుడు రవి చంద్రగ్రహాలతో కనుక కలిసి ఉన్నట్లయితే వైవాహిక జీవితం అనేటటువంటిది ఉండదు. శుక్రుడు రవితో కానీ చంద్రుడితో కానీ కనుక కలిసి ఉంటే ఒకవేళ వివాహం జరిగినా కూడా వాళ్ళు అవివాహితులుగానే ఉన్నట్టుగా ఉంటారు. ఎందుకంటే బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఉంటారు, వివాహ జీవితంలో ఆనందాన్ని కోల్పోతూ ఉంటారు. తర్వాత పాయింట్ ఏమిటంటే రాహువు కానీ కేతువు కానీ ఈ రెండు గ్రహాలలో ఏదైనా సరే ఒక గ్రహం సప్తమ స్థానంలో ఉండి తొమ్మిదవ స్థానం అంటే ధనుర్రాశిలో పాపగ్రహాలు కనుక ఉన్నట్లయితే వివాహం ఆలస్యం అవుతుంది. ముప్పై ఎనిమిది సంవత్సరాలైనా వివాహం కావటం అత్యంత కష్టంగా మారుతుంది. తరువాత మేషరాశిలో శుక్రుడు వక్రంలో ఉన్నా, ద్వితీయంలో ఏదైనా పాపగ్రహం ఉన్నా వైవాహిక జీవితంలో అనేక రకాలైనటువంటి అవరోధాలు కలుగుతూ ఉంటాయి. అసలు వైవాహిక జీవితం ఎలా ఉంటుందంటే దినదిన గండం నూరేళ్ల ఆయుష్ అన్నట్టుగా ఉంటుంది. అంటే వివాహ జీవితంలో రకరకాలైనటువంటి సమస్యలు అనుభవిస్తూ ఉంటారు. అలానే ఇంకా ఈ రకంగా చూసుకుంటే మనకు వివాహ జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలు కలగటానికి ఆ గ్రహాలు ఉన్నటువంటి స్థానాలు అనేటటువంటిది ప్రధానం. అటువంటి అంటే ప్రతికూలమైనటువంటి స్థానాలలో ప్రతికూలమైన గ్రహాలు కానీ లేదా అనుకూలమైనటువంటి స్థానాలలో పాపగ్రహాలు కానీ కనుక ఉన్నట్లయితే అటువంటి సందర్భంలో వివాహం జరగటం అత్యంత కష్టంగా మారుతుంది. మనం మరికొన్ని పాయింట్లు పార్ట్ టూలో తెలుసుకుందాము. ఇటువంటి దోషం ఉన్నప్పుడు వారు ఏం చేయాలంటే, ఇప్పుడు ఫస్ట్ మ్యారేజ్ ఫెయిల్ అయిపోవటం, సెకండ్ మ్యారేజ్ కూడా కాంప్లికేషన్స్లో పట్టడం, ఇటువంటివి జరిగినప్పుడు కొన్ని దేవతా వివాహాలు ఉంటాయి. అటువంటివి చేసుకోవటం వలన కుంభ వివాహం అంటాం దాన్ని. అటువంటివి చేసుకోవటం వలన ఆ రకమైనటువంటి దోష నివారణ జరుగుతుంది. మనం సెకండ్ పార్ట్లో మేషలగ్నం వారికి వివాహ యోగం ఏ విధంగా ఉంటుందనే విషయంలో సెకండ్ పార్ట్ తెలుసుకుందాము. శుభం.